హాయ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. సోషల్ మీడియాలో భూమి పోస్ట్ చేసిన వీడియోని చూసి చాలామంది భూమికి ఫోన్ చేస్తూ ఉంటారు. ఇక అందులో ఒక వ్యక్తి తన ఫోటో పంపించి నేను కూడా బాగానే ఉంటాను, నన్ను లవ్ చేయొచ్చు కదా అని చెప్పి అంటూ ఉంటే నేను అతన్ని ప్రేమిస్తున్నానని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఒసే తింగరు బండ, నీకు వాడెలా నచ్చాడే, లోడ్ వేసుకెళ్తున్న లారీలాగా ఉంటాడు, వాడే కావాలనుకుంటే నువ్వు ఇప్పుడే చచ్చిపోవే, నీకెప్పటికీ వాడు దొరకకూడదని నేను నీకు శాపం పెడుతున్నాను అని చెప్పి అతను ఫోన్ పెట్టేస్తాడు. అతని మాటలు విని గగన్, చెర్రీ ఇద్దరు కూడా నవ్వుతూ ఉంటారు. దాంతో భూమికి కోపం వస్తూ ఉంటుంది. అసలు ఇదంతా ఈ తలతిక్క వల్లే ఎవరెవరితోనో నేను మాటలు పడాల్సి వస్తుంది, నీకు కూడా నన్ను చూస్తూ ఉంటే నవ్వొస్తుంది కదా అని చెప్పి భూమి చెర్రీ వైపు చూస్తూ ఉంటుంది. ఇకపై నేను మీరు చెప్పింది చేయను, మీ పాటలు మీరు పడండి అంటూ చెర్రీ చేతిలో ఫోన్ పెట్టేసి భూమి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక ఇంతలో నరేన్ చెర్రీకి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక ఫోన్ రింగ్ అవుతూ ఉంటే అంతా కూడా ఫోన్ వైపు చూస్తూ ఉంటారు. ఇక చెర్రీ ఫోన్ లిఫ్ట్ చేసి స్పీకర్ ఆన్ చేస్తాడు. హాయ్ స్వీటీ, లైన్లో ఉన్నావా? నేను నువ్వు సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన వీడియో నా గురించే. ఆ రోజు నువ్వు నేను అలా మాట్లాడినందుకు నా మీద కోప్పడి మొహం మీద నీళ్లు కూడా కొట్టబోయావు అని చెప్పి నరేన్ అనగానే ఇక అతనే ఇందు పెళ్లి చెడగొట్టిందన్న విషయం భూమి, గగన్, చెర్రీలకు అర్థమవుతుంది. ఇక దాంతో భూమి వచ్చి చకచక ఫోన్ అందుకొని, మీరు నాకు ఫోన్ చేయడం నిజంగా నా అదృష్టం, నేను మిమ్మల్ని ఎంతలా ప్రేమిస్తున్నానో మీకు తెలీదు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నువ్వు నా కోసం చచ్చిపోదామని కూడా అనుకుంటున్నావా అని చెప్పి నరేన్ అంటూ ఉంటే, అవును మీరంటే నాకు అంత ఇష్టం అని చెప్పి మీకోసం నేను చచ్చిపోతాను కూడా అని భూమి అంటూ ఉంటుంది. కానీ ఇప్పటి వరకు మీరే ఆయనని చాలా ఫ్రాడ్ కాల్స్ వచ్చాయి, మిమ్మల్ని నేనెలా నమ్మాలి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. సరే నువ్వు నమ్మకపోతే ఆ రోజు జరిగిందంతా డీటెయిల్డ్గా చెప్పమంటావా అంటూ నరేన్ పెళ్లిలో జరిగిందంతా కూడా భూమి వాళ్లకు చెబుతూ ఉంటాడు. ఇక దాంతో అతనే వాళ్ళకు కావాల్సిన వ్యక్తి అని కన్ఫర్మ్ చేసుకొని భూమి, గగన్, చెర్రి ముగ్గురు కూడా చాలా ఆనందపడిపోతూ ఉంటారు. ఒక్కసారి మీ ఫోటో పంపిస్తారా, నేను కన్ఫర్మ్ చేసుకుంటాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో నరేన్, నాదొక చిన్న క్వశ్చన్, అదేంటంటే ఆ రోజు నువ్వు నేను అలా మాట్లాడినందుకు నా మీద అంతలా సీరియస్ అయ్యావు కదా, మరి అంత సడన్గా నా మీద ప్రేమ ఎలా పుట్టిందమ్మా అని చెప్పి నరేన్ అడుగుతాడు. ఇక దాంతో భూమి, మేఘాల్లాంటి నీ జుట్టును చూసి నేను పడిపోయాను, నీ జుట్టు మీద నాకు ప్రేమ పెరిగింది అని భూమి అంటూ ఉంటుంది. ఇకప్పుడు నరేన్ అదేంటో నా జుట్టు అంటే చాలామంది పడి చేస్తారు అని చెప్పి, నిజంగా నీలాంటి స్వీటీ నన్ను ప్రేమిస్తుందంటే నాకు కూడా చాలా ఆనందంగా ఉంది అని నరేన్ అంటూ ఉంటాడు. ఒక్కసారి మీ ఫోటో పంపిస్తారా, మీరా కాదా అని కన్ఫర్మ్ చేసుకుంటాను అని చెప్పి భూమి అంటుంది. దాంతో నరేన్ సెల్ఫీ దిగి భూమికి ఫోటో పంపిస్తాడు. ఇక ఆ ఫోటో చూడగానే గగన్, చెర్రీ, భూమి ముగ్గురు కూడా ఆనందపడిపోతూ ఉంటారు. నాకు ఒక్కసారి మిమ్మల్ని కలవాలనుంది అని భూమి అంటూ ఉంటుంది. దాంతో నరేన్ కలవాలనుందా, ఎక్కడ కలవాలి, ఎక్కడికి రావాలని చెప్పి అడుగుతూ ఉంటాడు. మణికొండలో ఉన్న క్వారీ దగ్గరికి రండి అని భూమి అంటుంది. అక్కడికి ఎందుకు అని నరేన్ అడుగుతాడు. రండి, వస్తే మీకే తెలుస్తుంది అని చెప్పి మిమ్మల్ని కలవాలని నా మనసు ఆరాటపడుతుంది అని చెప్పి భూమి అనగానే ఇక భూమి ట్రాప్లో పడిపోయిన Naren okay darling, okay sweetie, తప్పకుండా వస్తాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. భూమి చెప్పినట్టుగా నరేన్ మణికొండలోని క్వారీ దగ్గరికి వస్తానని చెప్పడంతో ఇక ముగ్గురు కలిసి ఆనందంతో అతన్ని పట్టుకోవడానికి క్వారీ దగ్గరికి వెళ్తారు. మరోపక్క హాస్పిటల్లో ఉన్న ఇందు భోజనం చేయకుండా టాబ్లెట్స్ వేసుకోకుండా మొండికేస్తూ ఉంటుంది. అమ్మ ఇందు, నువ్వు నిన్నటి నుండి టాబ్లెట్స్ ఏవి వేసుకోవడం లేదు, ఇలా అయితే ఎలా, భోజనం కూడా చేయడం లేదు, కొంచెం తినమ్మా అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. నాకేం వద్దమ్మా, నేను ఇప్పుడు అవన్నీ వేసుకొని ఎవరి కోసం బతకాలి అని చెప్పి ఇందు అంటూ ఉంటుంది. ఇక ఇంతలో హాస్పిటల్ బాయ్ ఒక అతను మెడిసిన్స్ తీసుకువచ్చి మేడం మెడిసిన్స్ వేసుకోండి అని చెప్పి అంటూ ఉంటే నాకేం వద్దు అని చెప్పి ఇందు అంటూ ఉంటుంది. ఇక ఇంతలో డాక్టర్ వచ్చి పేషెంట్ని ఎక్కువగా స్ట్రెస్కి గురి చేయకండి, నేను ప్రాణాలకు ప్రమాదమేమీ లేదని చెప్పింది మెడిసిన్స్ వాడినప్పుడే. తను కరెక్ట్గా మెడిసిన్స్ వాడితేనే త్వరగా కోలుకుంటుంది, లేదంటే తన ప్రాణాలకే ప్రమాదం అని చెప్పి డాక్టర్ అంటారు. దాంతో మీరా, అమ్మ ఇందు, నీ ప్రాణాలకు ప్రమాదమని డాక్టర్ అంటున్నారు, ప్లీజ్ అమ్మా కొంచెం భోజనం తీసుకువస్తాను, నా కోసం తిను అని చెప్పి అంటూ ఉంటే నేను ఇంకా ఎవరి కోసం బతకాలమ్మా, అయినా వాడెవడో వచ్చి నేను చెడు తిరుగులు తిరుగుతానని అబార్షన్ కూడా చేయించుకున్నానని చెప్పేసరికి నన్ను చీకొట్టి మండపం నుండి వెళ్ళిపోయారు. మరి ఆయనతో ఒకసారి మాట్లాడి నా పెళ్లి జరిపిద్దామని ఒక్కరైనా ఆలోచిస్తున్నారా? నా గురించి ఎవరు ఆలోచించినప్పుడు నేను బతికి ఉపయోగం ఏంటి అని చెప్పి ఇందు అంటూ ఉంటుంది. ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటావు ఇందు అని చెప్పి మీరు అడగడంతో వెళ్ళి ఆయనతో ఒకసారి మాట్లాడండి, ఆయన అర్థం చేసుకునేలాగా మీరు నా గురించి చెప్పండి, ఆయనతో పెళ్లి జరిగితేనే నేను బతుకుంటాను, లేదంటే నేను బతకను.
నా పెళ్ళంటూ జరిగితే ఆయనతోనే జరగాలి అని చెప్పి ఇందు అంటూ ఉంటుంది. దాంతో మీరా కృష్ణప్రసాద్తో, ఏవండి మీ కొడుకు నలుగురిలో అలా చేసినందుకు ఇప్పుడు నా కూతురు జీవితం బలవుతుంది. కళ్ళ ముందు నా కన్న కూతురు చచ్చిపోతున్నా కూడా మీరు చూస్తూ అలాగే ఉంటారా? మీకు మేమేమైపోయినా పర్వాలేదా? మీ కొడుకు మీరు ఆనందంగా ఉంటే సరిపోతుందా? నా కూతురు కనుక ఏదైనా జరిగిందంటే నేను కూడా దాంతోపాటు చేస్తాను. ఇద్దరం కలిసి కట్టకట్టుకొని వెళ్ళిపోతాము. అప్పుడు మీరు మీ భార్యతో మీ కొడుకుతో సంతోషంగా ఉండండి అని చెప్పి శారద ఏడుస్తూ కృష్ణప్రసాద్ని నిలదీస్తూ ఉంటుంది. నేనే వెళ్ళి ఆ వంశీతో మాట్లాడతాను, ఏదో ఒక విధంగా బతిమలాడి నా కూతుర్ని పెళ్లి చేసుకోమని అడుగుతాను అని చెప్పి మీరా ఏడుస్తూ వెళ్తూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్, ఉండు మీరా నేను కూడా వస్తాను అని చెప్పి మీరాతో కలిసి వంశీ ఇంటికి బయలుదేరి వస్తూ ఉంటాడు. ఇక వంశీ ఇంట్లో వంశీ వాళ్ళ నాన్న తన భార్య సౌందర్యాన్ని పిలుస్తూ కాఫీ అడుగుతూ ఉంటాడు. కాఫీ టీలు ఎన్నిసార్లు తాగుతారండి, కొంచెం తగ్గించుకోండి, మనదేమి జమీందారుల వంశం కాదు అని చెప్పి అంటూ ఉంటుంది. అసలు అనుకున్నట్టుగా పెళ్లి జరిగి ఉండుంటే మనం కూడా కోటీశ్వరులం అయ్యేవాళ్ళం. గొప్పింటి సంబంధం అని చెప్పి గొప్పలకు పోయి చాలా ఖర్చు చేశాము, అప్పులు చేసి మరీ ఖర్చు చేశాము. అదంతా ఇప్పుడు ఎలా తీరవాలో ఏంటో అని చెప్పి వంశీ తండ్రి అంటూ ఉంటాడు. ఇక అప్పుడే మీరా కృష్ణప్రసాద్ ఇద్దరు కూడా కారులో అక్కడికి వస్తూ ఉంటారు. ఇక వాళ్ళిద్దరిని చూడగానే వంశీ వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు కూడా మొహం మాడుస్తారు. ఇక వాళ్ళు లోపలికి వచ్చి చెల్లెమ్మ బావగారు అని చెప్పి వరుసలు కలిపి పిలుస్తూ ఉంటే, సౌందర్య మనకి ఇక్కడ చెల్లి బావ ఎవరు లేరు, వాళ్ళని వెళ్ళిపోమ్మని చెప్పు అని అంటూ ఉంటాడు. ఒక్కసారి మేము చెప్పేది వినండి, నన్ను మాట్లాడనివ్వండి అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇంకా ఏం మాట్లాడతావయ్యా, గొప్పింటి సంబంధం అని చెప్పి మీ సంబంధాన్ని కలుపుకున్నాము, కానీ మీ సంబంధం కలుపుకోవడం వల్ల మండపంలో మా పరువు పోయింది అని చెప్పి ఆయన అంటూ ఉంటే, దయచేసి నేను చెప్పేది కూడా వినండి, పోయింది మీ పరువే కాదు మా పరువు కూడా పోయింది అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. అప్పుడు వంశీ తండ్రి, ఏదైనా ఉన్నదే పోతుంది, లేనిది కాదు. మీ డబ్బు పోయిందని చెప్పండి నమ్ముతాను, కానీ పరువు మీకెక్కడుంది పోవడానికి? రెండు పెళ్ళిళ్ళు రెండు సంసారాలు, ఛీ సిగ్గుండాలి అలా మాట్లాడడానికి అని చెప్పి వంశీ తండ్రి కృష్ణప్రసాద్ని అవమానించి మాట్లాడుతూ ఉంటాడు. ఇక ఇంతలో వంశీ అక్కడికి వస్తాడు. మీరెందుకు వచ్చారు ఇక్కడికి అని చెప్పి వంశీ అంటూ ఉంటే, దయచేసి నువ్వైనా నా కూతుర్ని అర్థం చేసుకో బాబు, అది నిన్ను ఎంతగానో ఇష్టపడుతుంది, అందుకే వాడెవడో వచ్చి నింద వేయడం వల్ల, నువ్వు పెళ్ళాపేయడం వల్ల అది చావడానికి కూడా సిద్ధపడింది. అది నిన్ను ఇంతలా ప్రేమిస్తుంది కాబట్టే చావబోయింది అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. అప్పుడు వంశీ, నీ కూతురు చెడు తిరుగుళ్ళు తిరిగింది కాబట్టే, అది నలుగురికి తెలిసింది కాబట్టే చావబోయింది అని చెప్పి అంటూ ఉంటాడు. మరి అలా చేసేది అయితే నువ్వు పిలవగానే నీతో బయటకు ఎందుకు వస్తుందని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతాడు. నీ కూతురుకు ఆల్రెడీ చెడు తిరుగులు తిరగడం అలవాటు కాబట్టి అందరితో వెళ్ళినట్టే నేను కూడా పిలవగానే నాతో వచ్చింది అని చెప్పి వంశీ అంటాడు. కృష్ణప్రసాద్ వంశీని కొట్టబోయి ఆగిపోతూ తన కోపాన్నంతా అణుచుకొని, ఒక క్వశ్చన్ అడుగుతాను, నాకు సమాధానం చెప్పు. నా కూతురుతో కాకుండా మరొక అమ్మాయితో నీ పెళ్లి జరిగింది అనుకుందాం. కొన్ని సంవత్సరాల తర్వాత నీ భార్యకు పెళ్ళికి ముందు లవ్ స్టోరీ ఉందని నీకు తెలిసింది. మరి అన్ని సంవత్సరాలు కాపురం చేసిన నీ భార్య చెడ్డదైపోతుందా? అబద్ధం చెప్పిన నీ భార్య ఏమో సంతోషంగా బతుకుతుంది. ఏ తప్పు చేయని నా కూతురు చచ్చిపోవాలా? ఇదెక్కటి న్యాయం? ఒక్కసారి ఆలోచించు అని వంశీ మనసు మార్చే ప్రయత్నం కృష్ణప్రసాద్ చేస్తూ ఉంటాడు. ఇక వంశీ ఏమి మాట్లాడకపోవడంతో చివరగా ఒక్క విషయం, నేను నీ కాళ్ళు పట్టుకుంటాను, దయచేసి నా కూతుర్ని పెళ్లి చేసుకో అని కృష్ణప్రసాద్ వంశీ కాళ్ళు పట్టుకుంటాడు. ఏమయ్యా, ఏంటయ్యా ఇది, నీకు అసలు సిగ్గుందా అని చెప్పి కృష్ణప్రసాద్ని వంశీ తండ్రి పక్కకు లాగేస్తాడు. మీ వల్ల మాకు చాలా నష్టం జరిగింది, మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళండి అని వంశీ తండ్రి వాళ్ళను తరిమేస్తూ ఉంటాడు. దయచేసి అలా అనకండి, నేను మీకు ఏం కావాలన్నా ఇస్తాను, దయచేసి ఈ పెళ్లి జరగనివ్వండి అని మీరా కృష్ణప్రసాద్ ఇద్దరు దండం పెట్టి బతిమలాడుతూ ఉంటారు. ఇకప్పుడు వంశీ తండ్రికి దురాశ పుడుతూ ఉంటుంది. ఏం కావాలన్నా ఇస్తామంటున్నారు అంటే ఇప్పుడు డబ్బులు కూడా ఇస్తారా అని చెప్పి ఆలోచనలో పడతాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మేము ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.